Hello, welcome back to my channel. So ఇవాళ ఈ వీడియోలో అన్నవరం బ్లాగ్ చూడబోతున్నారు. సో ఫుడ్ అంతా ప్రిపేర్ చేసేసారనమాట అమ్మమ్మ. ఇప్పుడైతే మేము బయలుదేరిపోతున్నాం. ఆఫీస్ అయ్యాక బయలుదేరామన్నమాట. ఆల్మోస్ట్ ఫోర్ ఫోర్ థర్టీ అయింది మేము బయలుదేరేపటికి, ఎందుకంటే నైట్ అక్కడ నిద్ర చేయాలంట. సో ప్రస్తుతానికైతే మేము ఇక్కడ స్టార్ట్ అయిపోయాము కార్లో. సో ఏంటి అంటే పెళ్ళి తర్వాత సత్యనారాయణ వ్రతము డైరెక్ట్గా పెళ్లి బట్టలతోనే అన్నవరంలో చేయిద్దామని అనుకున్నారు, బట్ అస్సలు కుదరలేదు. అందుకని చెప్పేసి ఇంకా డైరెక్ట్గా పెళ్లి బట్టలతో ఇంట్లో వ్రతం అయితే చేశారనమాట. అండ్ తర్వాత One Month లోపే వ్రతానికి వెళ్ళాలి కాబట్టి ఇంకా One Month అవ్వకముందే ఇంకా స్టార్ట్ అయిపోయాము అన్నవరానికి సత్యనారాయణ వ్రతం చేయించుకుందామని చెప్పి. సో మేము రీచ్ అయ్యేపటికి ఆల్మోస్ట్ నైట్ అయిపోతుంది, ఎందుకంటే ఈవినింగ్కి బయలుదేరాము. త్వరగా బయలుదేరదాం అనుకున్నాం కానీ బట్ సెట్ అవ్వలేదు టైమింగ్స్ అవన్నీ. మొత్తం వండేశారనమాట ఇంట్లోనే అమ్మమ్మ వండి, ఇంకా అవే పట్టుకొని వెళ్తున్నాము. సో నేను కొంచెం వర్క్ చేసుకుంటున్నా, ఎడిటింగ్ అది ఉంటే మళ్ళీ నైట్కి అసలు కుదరదు కదా, మళ్ళీ ఎర్లీ మార్నింగే లేవాలని చెప్పి. సో రాజమండ్రి అయితే రీచ్ అయ్యాము. ఇక్కడ అదే చూపిస్తున్నాడు రాజా, అదిగో వాటర్ అదంతా చూడు అంటే అట్లా అనమాట. సో మధ్యదారిలో ఆగి టీ తాగుదాం అనుకున్నాం అనమాట. అందుకని మధ్యదారిలో ఆగి మా మమ్మీ వాళ్ళకి అమ్మమ్మకి టీ తీసుకున్నాను. అండ్ మా మమ్మీకి బాగా ఆకలేస్తుంది, ఎందుకంటే మధ్యాహ్నం పాపం తినలేదు. సో ఎలాగో పులిహార ఉంది కదా అని చెప్పేసి పులిహార తీస్తున్నాను.
ఏముంది అందులో?
పులిహోర నైట్కే కానీ కొంచెం తీస్తాం.
నైట్గా ముందు పెట్టేది మొత్తం
ముందు ఇంత ఎవరు మోస్తారు ముందుకు?
కాళ్ళ దగ్గర పెట్టేసుకో. ఎలాగో వస్తామే ఒక అరగంటలో, ఒక అర ఒక అరగంటలో తీసేస్తామే ఎలాగో. నిజా?
అమ్మమ్మ చూడు ఎలా పెట్టారో రాజా. పచ్చడి అన్నం మళ్ళీ ఆకలేస్తుంది యాక్టింగ్
నీకు టీ కావాలొద్దా?
కావాలి.
అదేంటిది?
ఇదేంటో
పెరుగు అనుకుంటా. Tea time, tea time, tea time. ఇక్కడికి వచ్చాం.
ఒక ప్లేట్లో పెడతా, తింటారేమో.
పెద్ద స్పూన్ ఉంది కదా నానా,
పర్లేదు,
ఇంకెప్పుడు తోముతావు నానా? తోడుతావు.
తోముతానా?
ప్లాస్టిక్ స్పూన్ పెద్దది ఉంది, పెద్దది.
వస్తున్నాడు రాజా.
కార్లో పడేమాక జా, కార్లో పడేమాక.
ఎలాగో ఊరికే చెయ్యి రాజా, నేను ఎందుకు పడేస్తా? వెళ్ళి నాకు కూడా టీ తీసుకుంటాను.
లోపలికి వెళ్తున్నావే.
సో యాజ్ యూజువల్ నాకు ఈవినింగ్స్ టీ తాగడం అలవాటు కాబట్టి టీ తింటున్నాను అనమాట ఇక్కడ. సో అది ఇంకా పులిహార పెట్టేశాను కొంచెం, ఒక స్పూన్ వెతికిస్తే ఇంకా మా మమ్మీ తింటారు. యాక్చువల్ నేను తిందాం అనుకున్నా కానీ ఇంకా దారిలో ఏమైనా పునుగులు దొరికితే తిందామని చెప్పేసి ఇంకా తినలేదన్నమాట. సో ప్రస్తుతానికైతే ఇంకా టీ తాగుతున్నాం.
ములక్కాయ కూరను
అమ్మమ్మ సేఫ్ సైడ్కి చేసుకొని తీసుకొచ్చా.
ములక్కాయ కూరను పెరుగుకోను కొండ మీద అక్కడ
ఉండండి గైస్, నువ్వు తాగవా టీ?
అది అర్థం తీవై పడద్దు వేసాలే.
డోరు చెప్పిది మాక చెప్పిది డోరు.
చెప్పి తీమాకనా?
ఇది చూసాలే, అటు చూసే తీసాడు.
నువ్వు తాగవా టీ రాజా? ఏ
అలవాట్లేదు టీలు కాఫీలు.
తాగడు అసలు.
అమ్మ బాగుందా? తిన్నావా?
తినలే ఇంకా.
ఏ తింటే ఇప్పుడే టీ తాగే.
ఇంటికాడ ఎప్పుడన్నా జలుబు చేస్తే అది ఇష్టమైతే పెట్టమంటాడు. ఒక పరమాన్నం కానీ సగ్గుబియ్యం కానీ ఏమీ వానకి వెళ్ళనివాడు
వినండి గైస్, అమ్మమ్మ చెప్తున్నారు రాజా గురించి.
తాగడం.
బయట తింటాడు కదా అమ్మమ్మ.
కాఫీ కూడా ఎప్పుడన్నా బాగా జలుబు చేసినప్పుడు వాళ్ళ అమ్మ పెడితే తాగుతాడులే. అసలు టీలు కాఫీలు.
పులిహోర, అన్నం, పచ్చడి, ఇంకా మధ్యాహ్నం చేసిన కూర అన్నీ తీసుకున్నాం, కానీ పెరుగు తీసుకోలేదు. సో అందుకని చెప్పి వెళ్ళే దారిలో పెరుగు తీసుకున్నాం అనమాట. ఇంకా ఆగితే మా మమ్మీకి, నాకు, అమ్మమ్మకి, ఇంకా రాజా వీళ్ళందరం బాదం పాలు తాగామన్నమాట. రాజా ఏమో స్ట్రాబెర్రీ తాగాడు, నేను నార్మల్ బాదం పాలు తాగాను. ఇంకొక వన్ అవర్ మ్యాక్సిమం రీచ్ అయిపోతాము అన్నవరానికి. సో ప్రసాదం తీసుకుందాం అనుకున్నా నేను. యాక్చువల్గా నాకు చాలా ఇష్టం ప్రసాదం అంటే, బట్ కుదరలేదు. ఇక్కడ మధ్యదారిలో ఆగి కొంచెం మా మమ్మీకి ఇడ్లీ తీసుకున్న, గ్యాస్ పట్టేసిందంటే ఇక్కడ ఒక మన సబ్స్క్రైబర్ కలిశారు. సో చాలా హ్యాపీగా అనిపించింది తనని కలిసిన తర్వాత. చాలా మీ వీడియోస్ బాగుంటాయి అది ఇది అని చెప్పి చాలాసేపు మాట్లాడాను, ఒక ఫైవ్ టెన్ మినిట్స్. ఇంకా కొంచెం ఇడ్లీ తీసుకొని వచ్చేసాము. ఫైనల్గా అయితే రీచ్ అయిపోయాము. ఇప్పుడు ప్రోటోకాల్ గురించి చెప్తాను నేను. జనరల్గా ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు మనం అవైలబిలిటీ బట్టి. ఈ ప్రోటోకాల్ ఏంటంటే, ఫర్ సపోజ్ మనకి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి రిఫరెన్స్ కోసం, it's not like M L A అట్లా కాదు, నార్మల్గా కొంచెం తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా మనం ఒక లెటర్ రాపించుకొని ఇట్లా పలానా టైంకి వస్తున్నాం, పలానా డేట్కి ఇంతమంది వస్తున్నాము అని చెప్పి మనము కొన్ని మన డీటెయిల్స్ ఇస్తే మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే రిఫర్ చేస్తారు. సో రిఫర్ చేసి మనకు ఒక లెటర్ పంపిస్తారు. అదే లెటర్ని మనం తీసుకెళ్ళి అక్కడ ప్రోటోకాల్ ఆఫీస్ ఒకటి ఉంటుందన్నమాట. సో ఆ ప్రోటోకాల్ ఆఫీస్లో మనం చూపించాలి. సో ఇదైతే ప్రాసెస్ నార్మల్గా. సో ఇంకా తెలియకు ఎవరు తెలియకుండా మనం చేయలేమా అంటే అది అది నాకు అంత ఐడియా లేదు. బట్ ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు, ఆ ఫెసిలిటీ ఉంది. మేబీ నార్మల్గా వెళ్ళినా రూమ్స్ అవైలబుల్గా ఉంటాయా లేదా అని నాకు తెలియదు, ఎందుకంటే నార్మల్గా విజిట్ చేసిన వాళ్ళకి మా ముందే రూమ్స్ అవైలబుల్గా లేవని చెప్పారు, కానీ రూమ్స్ ఉండినాయి. బట్ I don't know, ఆ క్లారిటీ నాకు లేదు. బట్ ప్రోటోకాల్ వల్ల ఏంటంటే మాకు ఈజీ అయింది, అన్నీ వెతుక్కోక్కర్లేదు. డైరెక్ట్ ఆఫీస్కి వెళ్తే వాళ్ళే రూట్ చెప్తారు, వాళ్ళే ఎక్కడ స్టే చేయాలో తీసుకెళ్తారు. సో మాకైతే ఈ ప్రకాష్ సదన్ అనే దాంట్లో రూమ్ అనేది అవైలబుల్గా ఉంచారనమాట ఫోర్ మెంబర్స్కి. సో మేమైతే ప్రస్తుతానికి ఇక్కడ రీచ్ అయిపోయాం. ఫస్ట్ అయితే కొండెక్కగానే ప్రోటోకాల్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ ఒక పర్సన్ నేమ్ చెప్తారు, వాళ్ళని కలిస్తే తన డీటెయిల్స్ అన్నీ చెప్తారు, ఎక్కడికి వెళ్ళి ఉండాలి ఏంటి అని చెప్పేసి. సో అది ప్రాసెస్. ఇక్కడ మనం ఎంటర్ అవ్వగానే ప్రోటోకాల్ లెటర్ ఉన్నా ఏమున్నా మన ఆధార్ కార్డు ఇచ్చి టూ థౌజండ్ అనేది డిపాజిట్ చేయాలన్నమాట. ఇక్కడ కొంచెం కార్లో కూర్చొని కూర్చొని ఉన్నారు కదా, అటు ఇటు తిరుగుతున్నారనమాట అమ్మమ్మ. మా మమ్మీకి ఏమో బాగా గ్యాస్ పట్టేసింది.
పులిహోర తినింది కానీ ఎర్లీయే, ముందు మధ్యాహ్నం తినలేదు కాబట్టి గ్యాస్ పట్టేసింది. సో అందుకే చాలా అన్కంఫర్టబుల్గా కూర్చుందనమాట. మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాం రూమ్ కీస్ కోసం. కాల్ మాట్లాడుతున్నాడు రాజా అక్కడ వాళ్ళతో. సో ఫైనల్గా అయితే ఒక టూ థౌజండ్ అయితే మనతో డిపాజిట్ చేయించుకుంటారు. నార్మల్గా రూమ్ కాస్ట్ థౌజండ్ రూపీసే, కానీ టూ థౌజండ్ డిపాజిట్ చేయించుకుంటారు. మనం వెకేట్ చేసేటప్పుడు ఆ థౌజండ్ అనేది రిటర్న్ చేస్తారనమాట. సో అది ప్రాసెస్. ఒకళ్ళ ఆధార్ కార్డు ఇవ్వాలి అండ్ టూ థౌజండ్ డిపాజిట్ చేయాలి, తంబు కానీ లేకపోతే సిగ్నేచర్ కానీ చేయాలి. సో ఇవి మ్యాండేటరీ అనమాట. వాళ్ళు సిస్టంలో అప్డేట్ చేస్తారు. ఆ తర్వాత మనకి కీస్ ఇస్తారు. Twenty four hours availability room ఉంటుంది. సో ఇది రూమ్ గురించి అంతా ప్రాసెస్. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత మేము రూమ్కి అయితే వచ్చేసాం. రూమ్ గురించి నేను ఆల్రెడీ ఒక షార్ట్ అయితే పెట్టాను, రూమ్ టూర్ లాగా చిన్నది, మంచిగానే ఉండింది. చక్కగా త్రీ బెడ్ త్రీ బెడ్స్ అయితే ఇచ్చారు. ఒకటి ఇండివిజువల్ బెడ్ ఇచ్చారు, ఇంకొకటి ఏమో టూ బెడ్స్ ఇచ్చారు అండ్ టూ వాష్రూమ్స్ ఇచ్చారనమాట. ఒకటి నార్మల్ స్నానం చేయడానికి, ఇంకొకటి వాష్రూమ్, ఇంకా షింక్. బయట బాల్కనీ చాలా బాగుండింది, బట్ లైట్ లేదు కానీ రెడీ అవ్వడానికి మంచిగా అద్దము, ఫ్యాన్స్, ఏసీ కూడా ఉండింది. సో రూమ్ అంతా మంచిగా థౌజండ్ రూపీస్కి ఈ మాత్రం అంటే వర్తి అనే చెప్పాలి. సో ఇంకా బయట బాల్కనీ కూడా ఉండింది. ఆ బాల్కనీకి ఏంటంటే మంచి స్పేస్ ఉండింది అనమాట. అండ్ చెట్లు ఇవన్నీ ఉన్నాయి. రోడ్లు వేస్తున్నారు అనుకుంటా అటు సైడు. సో అందుకే ఆ చెట్టు అంతా దుమ్ము దుమ్ముగా ఉండింది. సో ఫైనల్గా అయితే రూమ్కి వచ్చేసాము.
హాయ్, ఎలా ఉంది రూము? నీట్గా ఉంది.
మార్నింగ్ ఐదు నుంచి స్టార్ట్ అవుతుంది రథాలు.
Hi hi
Aunty hi. Morning five నుంచి స్టార్ట్ అవుతుంది రథాలు.
గైస్, మేమైతే ఇప్పుడే రీచ్ అయ్యాం, రూమ్కి వచ్చేసాం. సో ఇప్పుడు ఇంకా ఫ్రెష్ అవ్వడం ఏమి ఉండదు, అన్నం తినేసి పడుకొని రేపు పొద్దున్న ఫైవ్కి లేవాలా. ఫైవ్కి లేచేసి ఇట్లా అంతా చేయాలన్నమాట, రెడీ అవ్వాలి.
ఇది ఇది పొద్దున బాగుంటుంది కదా పూజ, పొద్దున కూడా తీసుకుందాం ఇదంతా. పోయింది అమ్మగారు చాకు స్పూన్లు.
ఏ రాజా, ఈ పూలు నేను ఎప్పుడో చూసాను రాజా, ఇప్పుడే మళ్ళీ.
యాక్చువల్లీ ఫ్రెష్ అయ్యి పడుకుందాం అనుకున్నాం కానీ ఇంకా మేము వచ్చిందే లేట్, ఆల్మోస్ట్ టెన్ థర్టీ అట్లా అయింది. Ten thirty quarter to eleven అయిందనమాట. ఇంకా భోజనం చేసేసి పడుకుని పోదాం అనుకున్నాం, ఎందుకంటే నెక్స్ట్ డే స్లాట్స్ ఉంటాయి ఫైవ్కి ఒకసారి, అలా ఎవ్రీ వన్ అవర్కి స్లాట్స్ ఉంటాయి అనమాట. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇక్కడ తింటున్నాము. నేనైతే పులిహోర మంచిగా పచ్చడి అన్నీ వేసుకొని తిన్నాము. అంతా అయిపోయాక కాసేపు వాకింగ్ చేసామన్నమాట. ఊరికే జస్ట్ అట్లా ఊరికే ఎక్స్ప్లోర్ చేద్దాము అన్నట్టు ఊరికే బయటకు వచ్చి అట్లా వాకింగ్ చేస్తూ ఉన్నాము. అంతా అయిపోయిన తర్వాత పడుకొని ఇంకా మార్నింగ్ లేచేపటికి ఫైవ్కి అట్లా లేచాము. బట్ కానీ మేము రెడీ అయ్యి అదంతా అయ్యేపటికి six thirty quarter to seven అయిపోయింది. సో సెవెన్కి ఒక స్లాట్ ఉండింది. సెవెన్ స్లాట్కి మేము వెళ్ళినా రీచ్ అవ్వలేకపోయాము. సో ఇక్కడ రెడీ అయిపోయామన్నమాట. రెడీ అవుతున్నాం యాక్చువల్ చెప్పాలంటే. మా మమ్మీ కాళ్ళకి పసుపు రాసుకో అని చెప్పి మా మమ్మీ కాళ్ళకి పసుపు రాస్తుంది. ఇంకా ఈ చీర కొంచెం పట్టు టైప్ కదా, మనకి అంత కట్టుకోవడం రాలేదు. మా మమ్మీ హెల్ప్ తీసుకున్నాను, బట్ she not well ఆ టైంకి మంచిగా లేదు, అందుకే చాలా డల్గా ఉండింది. మేమైతే ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాము.
ఫస్ట్ అయితే ఇప్పుడు పొద్దు నిన్న నైట్ వెళ్ళిన ప్రోటోకాల్ ఆఫీస్కి వెళ్ళి మనం కొంచెం అమౌంట్ పే చేస్తే ఒక థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా పే చేస్తే మనకేంటంటే పూజకు సంబంధించిన సామాన్లన్నీ తీసుకొచ్చి ఇచ్చేస్తారు. ఒక స్లాట్ కూడా మనకి చెప్తారు. మేము వెళ్ళేపటికి సెవెన్ స్లాట్ అయిపోయింది కాబట్టి ఇంకా ఎయిట్కి వెళ్ళామన్నమాట. ఎయిట్కి వెళ్ళగానే ఎయిట్ దగ్గర ఎయిట్కి జరిగే వ్రతం దగ్గర మనల్ని అయితే కూర్చోపెడతారు. సో ఇక్కడ ప్రోటోకాల్ ఆఫీస్ దగ్గర వెయిట్ చేస్తుంటే మనకి ఏమంటారు ఊరేగింపు చేసే విగ్రహాలు ఉంటాయి కదా, సో ఊరేగింపు చేసే విగ్రహాలని ఇక్కడ తీసుకెళ్తున్నారనమాట.
ఎవరు ఊరేగింపు?
We three waiting for Raja. So yeah కొంచెం ఇయర్ రింగ్స్ శారీకి మ్యాచింగ్గా ఉంటాయని చెప్పి తీసుకున్నాను మా అక్క దగ్గర నుంచి. సో ఫైనల్గా అయితే వ్రతం దగ్గరికి వచ్చేసామన్నమాట. చాలామంది జంటల్ని కూర్చోపెడతారు మనతో పాటు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్లేస్లో. ఇటువైపు కూర్చున్నాం అనుకోండి మనకి వెనకాల మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కూర్చునే స్పేస్ ఉంటుంది. బట్ అటు సైడ్ కూర్చుంటే ఉండదు, ఎదురుగా కూర్చోవాలి. మా మమ్మీ సత్యనారాయణ వ్రతంది బుక్ ఒకటి తీసుకుంది. అండ్ తర్వాత అన్నీ మనకి పూజ సామాన్లు పెట్టేసిన తర్వాత మనకంటూ ఒక పంతులు గారు వస్తారు. ఆయన కొంచెం బేసిక్ పూజ అయితే ఉంటుంది కదా, ఆ బేసిక్ పూజ ప్రతి ఇండివిజువల్తో చేయిస్తారు. అంటే ప్రతి ఇండివిజువల్ కప్పుల దగ్గర ఎవరైతే జంట ఉంటారో ప్రతి వాళ్ళ దగ్గర ఒక్కొక్కరు ఒక్కొక్కరు కూర్చుంటారనమాట. కూర్చున్న తర్వాత మనకి ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత ఏవైతే కామన్గా చేస్తామో ఆ కామన్గా చేసేవన్నీ మైక్లో అనౌన్స్ చేస్తారు. మైక్లో ఒక్కొక్క ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తా ఉంటారనమాట, ఏమేం చేయాలి ఏంటి అని చెప్పి. బట్ బేసిక్గా అయితే ఫస్ట్ చేయాల్సిన బేసిక్ పూజలు ఏవైతే ఉంటాయో అవి ప్రతి కప్పుల దగ్గరికి ఒక పంతులు గారు వచ్చి చెప్పి చేయిస్తారు. ఆ తర్వాత మనకి పూజ సామాన్లు తెచ్చుకుంటాం కదా, దాన్ని బేస్ చేసుకొని మిగతావన్నీ చెప్తారనమాట, ఎలా చేయాలి ఏంటి అని చెప్పి అందరికీ కామన్గా కలిపి మైక్లో చెప్తారు. సో అది ఇక్కడ ప్రస్తుతానికైతే వ్రతం జరుగుతుంది. మన వెనకాల కూర్చుండే వాళ్ళు కూడా కథ వింటాం కదా, కథ వినేటప్పుడు ఎవ్వరు మాట్లాడకూడదు అని అంటారు. సో యా ఇక్కడ ప్రస్తుతానికైతే ఐదు కథలు చెప్పేశారు. కథలు చెప్పేసిన తర్వాత మనం హారతిస్తాము. హారతి ఇచ్చిన తర్వాత వాళ్ళు మనకి కొన్ని అందరికీ కలిపి వరుసగా పంచిపెట్టుకుంటూ వెళ్తారు. ప్రసాదం ఇట్లా ఒక జాకెట్ ముక్క, కొబ్బరికాయ, ఇట్లా కొన్ని బేసిక్ ఏవైతే ఉంటాయో గుడివైపు నుంచి ఇచ్చేవి, పూలు ఒకటి, ఇలా కొన్ని పెట్టుకుంటూ వెళ్తారనమాట పూజ అంతా అయిపోయిన తర్వాత. సో వ్రతం అయితే చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. ఆ తర్వాత ప్రసాదాలు తీసుకున్నాము. అండ్ కిరణ్ కూడా ఏంటి అంటే తను రాజమండ్రి కదా వాళ్ళది, సో అక్కడి నుంచి దర్శనానికి అయితే వచ్చాడనమాట మాతో పాటు. సో ఇక్కడ ప్రసాదం తీసుకొని కూర్చున్నాము కాసేపు అలా. ఇంకా ఇది అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసాము. అన్నవరం ప్రసాదం చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం. యాక్చువల్ నిన్న నైటే తిందాం అనుకున్నా కానీ అస్సలు కుదరలేదు. నేనైతే మార్నింగ్ లేచినప్పటి నుంచి ఎప్పుడు దర్శనం అయిద్దా ఎప్పుడు తిందామా అన్నట్టు వెయిట్ చేస్తున్నా. సో ఆ వ్రతం అంతా అయిపోయి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక చిన్న అమ్మవారిది చెట్టులాగా ఉండింది. ఇక్కడ ఏంటంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తారు. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి మనం కోరుకున్నది ఏదైనా ఉంటే జరుగుతుందంట, నాకు తెలీదు, నాకు మా మమ్మీ చెప్పింది. వచ్చి వెలిగించు, నెక్స్ట్ ఇయర్ కల్లా మంచి బాబు పాప పుట్టాలని అంటే, అమ్మ ఆగమ్మ దానికి కాదు కానీ ముందు చక్కగా అప్పులన్నీ తీరిపోయి సెటిల్ అవ్వాలి ఆ తర్వాత అని చెప్పి నేను అంటున్నాను. సో ఫైనల్గా అయితే ఇక్కడ త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు వెలిగిస్తాము. మనం కాకపోయినా మన పేరెంట్స్ are ఇంకెవరైనా మన పేరు చెప్పి ఆ ఒత్తి వెలిగించవచ్చు, ఏం కాదు. ఇంకా దారిలో నడిచి నడిచి ఫుల్ టైర్డ్ అయిపోయాము అందరం. ఒక పక్క ఏమో పిచ్చి ఆకలేస్తుంది. సో ఇంకా మధ్య దారిలో ఆగి కాఫీ తాగాము. అండ్ మా మమ్మీకి షుగర్ ఉండింది కదా, సో ఇంకా అప్పటికే బాగా నీరసం వచ్చేస్తుంది అనమాట. అమ్మమ్మ గారు కూడా ఏం తినలేదు, ఎవ్వరు ఏం తినలేదు పొద్దున్నుంచి. సో ఇంకా ఫైనల్గా కాఫీ తాగి ఇక్కడ ఉన్న ఒకే ఒక్క టిఫిన్ సెంటర్ మా బిల్డింగ్కి దగ్గరలో, అంటే మేము ఇప్పుడు ఎక్కడైతే స్టే చేస్తున్నామో అక్కడ టిఫిన్స్ తీసుకున్నాం అనమాట. బేసిక్ నార్మల్ అట్లీస్ట్ కొంచెం సస్టైన్ అవ్వడానికి మధ్యాహ్నం దాకా తినేదానికి. బట్ ఫుడ్ ఎలా ఉండింది అంటే నేను చెప్పలేను, ఎందుకంటే పైన ఇప్పుడు గుళ్ళు దగ్గరికి వెళ్ళినప్పుడు మనకి పైన కొండల మీద దొరికే ఫుడ్ ఎట్లా ఉంటుందో నేను చెప్పక్కర్లేదు. సో అది నాకైతే అంతగా అనిపించలేదు. ఓకే ఓకే బట్ అలానే తీసేయడానికి ఏం లేదు, ఓకే బాగానే ఉండింది. సో ఫైనల్గా రూమ్కి వచ్చేసి డ్రెస్ మార్చుకొని లగేజ్ అంతా సర్దేశాము. ఇంకా సర్దేసి రూమ్స్ అన్నీ లాక్ వేసేసి ఇంకా బయలుదేరిపోయామన్నమాట.
గైస్ ఇప్పుడే దర్శనం అయింది అండ్ ఆల్సో ఇప్పుడే రూమ్ వెకేట్ చేసాం అనమాట. బయలుదేరిపోతాం, ముగ్గురు రాజా బయలుదేరిపోతున్నాం కావచ్చు.
ఇంక రూమ్ వెకేట్ చేసేస్తున్నాం. ఇక్కడ వెకేట్ చేసేటప్పుడు మీరు చాలామంది మర్చిపోతారు, నే మేము కూడా మర్చిపోయి వెళ్ళిపోయి మళ్ళీ నేను గుర్తు చేస్తే రాజా వెనక్కి వచ్చాడనమాట. సో మనం టూ థౌజండ్ డిపాజిట్ చేస్తాం కదా, వాళ్ళు థౌజండ్ రిటర్న్ చేయాలి. సో థౌజండ్ రిటర్న్ చేసేస్తారు ఇక్కడ మనం కీస్ అప్పగిచ్చేస్తే. ఆ తర్వాత సిగ్నేచర్ చేయాలన్నమాట. సో ఇక్కడ అదే ప్రాసెస్ జరుగుతుంది. దర్శనం చాలా బాగా జరిగింది. దర్శనంకి వెళ్ళేటప్పుడు మనం అక్కడ థౌజండ్ ఎంతో పే చేస్తే చాలా క్లోజ్గా మనకు ఒక టికెట్ ఇస్తారు, చాలా క్లోజ్గా మనం దర్శనం చేసుకోవచ్చు అనమాట. సో మోస్ట్లీ ఈ డీటెయిల్స్ అందరికీ చాలామందికి తెలిసే ఉంటే తెలియని వాళ్ళకి మైట్ బీ హెల్ప్ అవుతాయి. సో నేను ఇక దారిలో నిద్రపోయాను, ఎందుకంటే నాకు అసలు మార్నింగ్స్ లేస్తే ఫుల్ హెడేక్ వస్తుంది, మైగ్రేన్ ఉండింది. సో అందుకని నేను ఇంకా దారిలో నిద్రపోయాను. పాపం నైట్ నుంచి రాజానే డ్రైవ్ చేస్తున్నాడు హైవేల మీద. సో తనకి టైట్గానే ఉండింది, బట్ ఇంక అందరూ పడుకున్నాం, రాజా కూడా డ్రైవ్ చేస్తున్నాడు. ఇంకా దారిలో కాసేపు నేను తీసుకున్న హైవే కదా అని చెప్పేసి, నాకు డ్రైవింగ్ వచ్చు, మీరు మళ్ళీ డౌట్ పడకండి. హైవేలో అయితే బాగా డ్రైవ్ చేస్తాను, లోకల్లో కొంచెం డౌట్ డౌట్గా ఉంటాను అదనమాట. సో ప్రస్తుతానికైతే తనకి బాగా కాలు నొప్పి వస్తుందని చెప్పేసి నేను కాసేపు తీసుకున్నాను. ఇప్పుడు ఎక్కడైనా ఆగాలి, it's almost two thirty three అవుతుంది, ఇంకా తినలేదు. మార్నింగ్ కూడా సరిగ్గా తినలేదు కదా, టేస్ట్ బాగాలేదని చెప్పి. సో ఇంకా వెళ్ళే దారిలో ఎక్కడైనా ఆగుదాం అని అనుకుంటున్నాం, అన్నీ క్రాస్ అయిపోతున్నాం, అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా ఆగుదాం ఆగుదాం అనుకుంటున్నాం, కానీ క్రాస్ అయిపోతున్నాం అనమాట. సో ఫైనల్గా అయితే ఒక ప్లేస్లో హైవే దగ్గరే లెఫ్ట్ సైడ్కి ఆగామన్నమాట. ఇక్కడ చాలా మంది జనాలు ఉన్నారు. మేము వచ్చేపటికి I don't know ఎంతమంది అంటే అంతమంది. మీకు మాకు వెయిట్ చేసి తినేదానికి ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. సో ఇక్కడైతే మీల్స్ చెప్పాము, ఎందుకంటే మనం తినకూడదు కదా నాన్ వెజ్ అది. ఫైనల్గా అయితే ఇంటికి రీచ్ అయిపోయాం అనమాట తినేసి.
హలో గైస్, సో మేమైతే ఇప్పుడే అన్నవరం నుంచి వచ్చామన్నమాట. మా మమ్మీని దించేసి ఇంకా ఇటువైపు వచ్చాము. అయితే నేను అన్నవరంలో ఉన్నప్పుడే నాకు సిల్వర్ ప్లే బటన్ వచ్చింది, వెయిట్ చూపిస్తా. ఎందుకండి అయితే ఇప్పుడు దీన్ని అన్బాక్సింగ్ చేయను, కానీ ఒక వన్ డే ఆగాక, రేపు సంక్రాంతి, సారీ రేపు భోగి కదా, సో రేపు భోగి అప్పుడు అన్బాక్సింగ్ చేస్తాను. ఇప్పుడే వచ్చాము ఇంటికి. ఇంకా సో అన్నవరం బ్లాగ్ సత్యనారాయణ వ్రతం అయితే చాలా బాగా జరిగింది అండ్ దర్శనం కూడా చాలా బాగా జరిగింది. సో ఇప్పుడు నువ్వు పని చేస్తున్నావు అని చెప్పడానికా? So yeah, how you feeling,
Yeah, I'm good. కొంచెం ఫుడ్ డైజెస్ట్ అవ్వలేదు కానీ తినేసాను.
how are you అని అడగలా నేను అంటుంది. సిల్వర్ ప్లే బటన్ వచ్చినందుకు, సిల్వర్ ప్లే బటన్ వచ్చినందుకు ఎట్లా మంచిగా ఫీల్ అవుతున్నావు?
యా, చాలా మంచిగా ఫీల్ అవుతున్నాను. కొంచెం ఆ సిల్వర్ అమ్ముకోవాలనుకుంటే కొంచెం తాకట్టు పెట్టుకుని చిన్నప్పుడు నేను తీర్చుకుంటాను.
సరే guys, he's not proud at all.
A A సరే, joke joke, just kidding. I'm so proud of you.
యాక్చువల్గా silver యాక్చువల్గా ఇంకొక త్రీ డేస్ ఆగితే వన్ మంత్ అయిపోతుంది అనమాట మనం వన్ ల్యాక్ అయ్యి. So we're near to one lakh fifty thousand subscribers దగ్గర దగ్గరలో ఉన్నాం మనం. సో ఇప్పుడు ఆల్రెడీ వన్ ల్యాక్ ఫార్టీ ఉన్నాము, ఇంకొక టెన్ అయితే వన్ ల్యాక్ ఫిఫ్టీ ఉంటాము. అయితే సో విషయం ఏంటి అంటే ఎప్పుడో వన్ మంత్ క్రితమే, అంటే మీన్ ఇంకొక ఫోర్ వన్ వీక్ క్రితమే రావాలి, బట్ చాలా లేట్ అయిపోయింది. మళ్ళీ కేవైసీ వెరిఫికేషన్ సంథింగ్ ఏదో, దీని గురించి అంతా నేను తర్వాత మాట్లాడతాను. సో ఫైనల్గా అయితే I'm very very happy మీ వల్లే. బట్ ఇది
దర్శనం జరిగింది కాబట్టి దేవుడి దయ వల్ల త్వరగా వచ్చేసింది.
<laughs> యాక్చువల్లీ ఇది ముందే వచ్చింది గైస్, డెలివరీ లేట్ అయింది. రాజా బాగా దేవుణ్ణి నమ్ముతాడు. So yeah, I'm very very happy, thank you so much. So దర్శనం కూడా చాలా బాగా జరిగింది.
నేనే పని చేయాలి.
అంత చేయకు అసలు, ఇక్కడే ఉండట్లేదు, ఆంటీ వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాము. ఓవర్గా చేస్తాడు బిల్డప్, అసలు ఎక్కడెక్కడైనా చెత్త ఉందా? చెత్తే లేని దాని చక్కర తిరుగుతున్నాడు. సరే guys, I see you all in the next video. అయితే మీకు ఇది హెల్ప్ అయి ఉంటుంది అనుకుంటా. ఇన్ఫర్మేషన్ కూడా నేను కొంచెం షేర్ చేస్తాను దీంట్లో, because ఎంత ఎంత ఖర్చు అయింది ఏంటి అదంతా. దర్శనం అయితే చాలా బాగా జరిగింది, చాలా క్లోజ్గా జరిగింది.
రెండు వేలు వచ్చేసాం.
రెండు వేలు కాదు, డీజిల్కి అయింది మాకు ఐదు వేలు, సారీ పెట్రోల్కి. సో ఎనీవే, ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను.
ఐదు వేలు కావాలా పెట్రోల్కి? నేను ఫుల్ ట్యాంక్ చేయించాను.
నేను సిల్వర్ ప్లే బటన్ గురించి, మన గురించి, మీరు పెట్టే కామెంట్స్ గురించి, మీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ అన్నీ నేను ఒక వీడియోలో చేసి పెడతాను. సో అంతే, ఇంకా ఈ వీడియో బాయ్ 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 చెప్పు నాన్న,
కామ్రేడ్,
బాయ్ చెప్పు, Bye guys.
బాయ్ బాయ్.